హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నూట ఎనిమిది దేశాల నూట ఎనిమిది దేవుళ్ళను ఒకే చోట దర్శించుకుంటే ఎలా ఉంటుంది? మనం ఒక టెంపుల్కి వెళ్ళి ఒక దేవుని దర్శించుకుంటేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అదే నూట ఎనిమిది దేవుళ్ళను ఒకే గుడిలో ఒకే చోట దర్శించుకుంటే ఇంకెలా ఉంటుంది? ఒకసారి ఊహించండి, చాలా హాయిగా ఉంటుంది కదా. సో ఇదంతా కూడా టెంపుల్ బయట వ్యూ అనమాట. ఇంతకీ టెంపుల్ నేమ్ చెప్పలేదు కదా, వన్ నాట్ ఎయిట్ temple అంటారు, statue of equality అంటారు, అలాగే Sri ramanujacharya swami temple అని కూడా అంటారనమాట. ఇది వచ్చేసి telangana లో ఉంటుంది, muchinthal venkanaguda అనమాట. మ్యాప్లో కొడితే కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. ఈ టెంపుల్ గురించి నాకు తెలిసిన కొన్ని డీటెయిల్స్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. టికెట్ కానీ ఇలాంటి కొన్ని కొన్ని డీటెయిల్స్ మీతో షేర్ చేస్తాను. ఇదంతా కూడా టెంపుల్ బయట వ్యూ అనమాట. లోపలికైతే వెళ్ళలేదు, లోపలికి ఫోన్స్ ఎలా ఉండదు, మనం కార్లోనే పెట్టుకొని వెళ్ళిపోవాలి. లేదా వాళ్ళకి అక్కడ ఇచ్చామంటే ఎంట్రన్స్లో ఫోన్స్ వాళ్ళ దగ్గర ఉంచుకుంటారు, వెళ్ళేటప్పుడు మనం తీసుకోవచ్చు. అక్కడ ఒక స్టాచ్యూ కనిపిస్తుంది కదా, అదే అనమాట Sri ramanujacharya swami విగ్రహము. అది నూట ఇరవై కేజీల బంగారంతో చేశారండి. చాలా చాలా బాగుంటుంది. ఆ విగ్రహం చుట్టూరే వన్ నాట్ ఎయిట్ temples ఉంటాయి. ఆ టెంపుల్స్లో ఉన్న దేవుళ్ళందరినీ కూడా దర్శించుకొని ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళొచ్చు. వెళ్ళడానికి మెట్లు ఉంటాయన్నమాట, పైకి ఎక్కడానికి ఆ మెట్ల ద్వారా వెళ్ళొచ్చు. అక్కడ వ్యూ కూడా చాలా బాగుంటుంది. మేమైతే నైట్ టైం వెళ్ళాము, మార్నింగ్ కూడా వెళ్ళొచ్చు. నైట్ టైం అయితే వ్యూ ఇంకా చాలా బాగుంటుంది అనమాట పైన. అండ్ లాస్ట్లో హారతి కూడా ఇస్తారు దేవుళ్ళకి, నూట ఎనిమిది దీపాలతోటి హారతి ఇస్తారు. అప్పుడు ఇంకా బాగుంటుందండి. మేమైతే అది మిస్ అయ్యాము, పిల్లలు ఏడుస్తుండడం వల్ల కొంచెం ముందే వచ్చేసాము. కానీ మేము బయటకు వచ్చిన తర్వాత ఇంకా హారతి కూడా స్టార్ట్ చేశారు. అప్పుడు లైట్లన్నీ ఆపేసి హారతి ఇస్తున్నారనమాట. ఆ టైంలో ఆ స్టాచ్యూని చూసుంటే ఎంత బాగుందో అండి. నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను, కింద ఇస్తాను ఒకసారి చూడండి. ఆ బ్రైట్నెస్ కానీ అసలు ఎంత బాగుందో అండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోనట్టుగా ఉందన్నమాట ఆ స్వామిని చూస్తుంటే, అంత బాగుంది. అండ్ టికెట్ కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి ఒక్కొక్కరికి. చిన్నపిల్లలకైతే లేదనుకుంటాను, మా ఆద్య ఆర్య వాళ్ళకైతే తీసుకోలేదు. ఎంత ఏజ్ వాళ్ళకి తీసుకోవాలనేది నాకైతే క్లారిటీ లేదు, కానీ ఆద్య వారి ఆర్యన్ వాళ్ళకైతే తీసుకోలేదు. లోపల ఉన్న దేవుళ్ళందరూ నూట ఎనిమిది దేవుళ్ళు కూడా విష్ణుమూర్తి రూపాలంటండి. నాకు అక్కడ కనిపించిన దేవుళ్ళందరూ కూడా ఒకేలా అనిపించారండి. మన తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి, అరుణ భద్రాచలంలో ఉన్న రాముల వారు ఇట్లా కాకుండా మిగిలిన దేవుళ్ళందరూ కూడా నాకు ఎందుకో ఒకేలా అనిపించారు. మీరు ఒకవేళ వన్ నాట్ ఎయిట్ ఈ టెంపుల్కి వెళ్ళారా? టెంపుల్కి వెళ్తే దేవుణ్ణి దర్శించుకుంటే ఒకసారి నాకు కామెంట్ చేయండి, మీకు కూడా దేవుళ్ళందరూ ఒకేలా కనిపించారా లేదా అనేది. ఒకే దేవుడు పడుకున్నట్టు, నిల్చున్నట్టు ఇట్లా నాకు బాగా అబ్జర్వ్ చేస్తే కానీ ఆ దేవుళ్ళు వేరు అని తెలియట్లేదనమాట. ఒక్కొక్కసారి నేను చాలా అబ్జర్వ్ చేసినా కానీ నాకు ఒకేలా అనిపించారు దేవుళ్ళు. సో మీకు ఎలా అనిపించారు అనేది ఖచ్చితంగా నా కామెంట్లో మెసేజ్ చేయండి. ఒకవేళ మీరు ఇక్కడికి వెళ్ళి దేవుళ్ళని దర్శించుకున్నట్లయితే. వీడియో లాస్ట్లో పెట్టానండి, లైట్స్ అన్నీ ఆఫ్ చేసి హారతి ఇచ్చేది అనమాట. చాలా బాగుంటుంది, వీడియో లాస్ట్లో చూడండి. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడైతే టికెట్ తీసుకొని వెళ్ళాలి.
వీల్ చైర్స్ కూడా ఉన్నాయి. ఎవరైనా ముసలి వాళ్ళు కానీ ఎవరైనా నడవలేని వాళ్ళు ఉన్నా కానీ అందులో కూర్చోబెట్టుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ఇదిగోండి, లాస్ట్లో లైట్లన్నీ ఆపేసి ఇలా హారతిస్తున్నారనమాట దేవునికి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఉంటుంది ఇది. అప్పుడు వ్యూ అనేది అసలు ఎంత బాగుంటుంది అనమాట. ఆ విగ్రహం షైనింగ్తో మెరిసిపోతూ ఉంటుంది. ఇంకా షార్ట్లో తీసానండి నేను, షార్ట్ వీడియో లాగా, అది ఇంకా బాగా ఉందన్నమాట. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీకు. సో ఇదనమాట ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thanks for watching. Bye.